మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఉదయకాలములో దేవుడు మనకిచ్చిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాము. ఆయనను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము, యెహోషువ ధైర్యము తెచ్చుకొనుము, దేశంలోని సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఈ వాక్య భాగములో చెర నుండి విడుదలై వచ్చినటువంటి యూదులు మందిరానికి తిరిగి కట్టడానికి ప్రారంభించారు. వారు ఉత్సాహంతో ప్రారంభించారు. అయితే మధ్యలో వారి పనికి ఆటంకం కలిగింది. ఎన్నో నిరాశలు వారి చుట్టుముట్టాయి. ఈ దినమున ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు తలపెట్టినటువంటి కార్యానికి నీ దగ్గర రిసోర్సెస్ లేకపోవచ్చు, లేకపోతే ఆ పని ప్రారంభించడానికి నువ్వు ముందు వెనుక ఊగిసలాడుతుండవచ్చు. కానీ నువ్వు ధైర్యంతో పని ప్రారంభించినట్లయితే ప్రభు నీకు తోడుగా ఉండి ఆ పనిలో నీకు సఫలతనిచ్చి, ఆ పనిలో నడిపింపునిచ్చి దేవుడు అద్భుతంగా ముందుకు రాణిస్తాడు. కనుక దేవుడు మీకు తోడేయండి, మిమ్మల్ని ఆశీర్వదించును గాక.